విశ్రాంత ఐఏఎస్ అధికారి విజయ్ కుమార్ నేతృత్వంలో ఏర్పడిన లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం అంబేద్కర్ భవన్లో జరిగింది. ఈ సందర్భంగా లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ జిల్లా సమన్వయకర్త దమ్ము కేశవులు మాట్లాడుతూ ఉమ్మడి ప్రకాశం జిల్లాలో లిబరేషన్ కాంగ్రెస్ పార్టీని గ్రామ స్థాయి నుండి బలోపేతం చేసేందుకు క్రియాశీలక కార్యకర్తలు పనిచేయాలని, దానికి అనుగుణంగా కార్యాచరణ రూపొందిస్తున్నట్లు తెలిపారు. అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా నడపబడుతున్న ఈ పార్టీ గ్రామ గ్రామాన విస్తరించాలని, అందుకు అనుగుణంగా అంబేద్కర్ భావజాలంతో పనిచేసే వారిని కలుపుకొని పోవాలని అన్నారు. స్థానిక ప్రజా సమస్యలపై దృష్టి సారించినప్పుడే పార్టీని ఆహ్వానిస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ప్రకాశం జిల్లా సమన్వయకర్త దమ్ము కేశవులు, పాలడుగు విజయేంద్ర బహుజన్, నియోజకవర్గ ఇన్ఛార్జీలు కనపర్తి శివరాం, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొండేపి ఇన్ఛార్జ్ ఎం బుద్దకోటి, శోభన్ బాబు, శీలం రవి, బత్తుల రమణయ్య తదితరులు పాల్గొన్నారు.
అందరికీ జైభీములు. నా పేరు దమ్ము కేశవులు, లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ప్రకాశం జిల్లా సమన్వయకర్తగా లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు వారు ప్రకాశం జిల్లా మాజీ కలెక్టర్ దళాధిపతి ఐఏఎస్ విజయ్ కుమార్ సార్ గారు ప్రకాశం జిల్లా లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్తగా నన్ను నియమించి ఉన్నారు. ఈరోజు మన రాష్ట్రంలో లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ 2024 ఏప్రిల్ 14 తారీఖున గుంటూరులోని ఆ నాగార్జున యూనివర్సిటీ ఆపోజిట్లో పార్టీ స్థాపించడం జరిగింది. ఆ తర్వాత ఒక సంవత్సరం తర్వాత ఫిబ్రవరి 14, 2025లో విజయవాడ పార్టీ ఆఫీసుల కేంద్ర కార్యాలయంలో ప్రథమ వార్షికోత్సవం జరుపుకోవడం జరిగింది. ఆ సందర్భంగా మమ్మల్ని ఈ జిల్లాకు సమన్వయకర్తగా నియమించున్నారు. ప్రకాశం జిల్లాలో ఈ లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ స్థాయి, మండల స్థాయి, గ్రామ స్థాయి వరకు కమిటీలు నియమించి ప్రజా సమస్యల మీద పోరాటానికి ఒక నిర్ణయం తీసుకొని మమ్మల్ని ప్రకాశం జిల్లా ఉన్నటువంటి పార్టీ అభిమానులు మొత్తాన్ని కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఇతర వర్గాల పేదలందరూ కూడా కలుపుకొని ఒక ఉద్యమంలాగా పార్టీ బలోపేతన పనిచేయటం కోసం మేమందరం కూడా నిర్ణయించుకొని ఉన్నాము. ఈ పార్టీ యొక్క సిద్ధాంతం ఏంటంటే పేద ప్రజల కోసం, పేదల కోసం, పేదల చేత రాజ్యాధికారం నిర్మించాలనే ఆకాంక్షతోనే, ఒక లక్ష్యంతోనే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 30 సంవత్సరాలు ఐఏఎస్గా పనిచేసినటువంటి మహోన్నత వ్యక్తి దళాధిపతి ఐఏఎస్ విజయకుమార్ సార్ ఈ ప్రకాశం జిల్లాలో కూడా కలెక్టర్గా 3 సంవత్సరాలు పనిచేస్తున్నారు. అలాంటి వ్యక్తి ఈ రాష్ట్రంలోకి ముందుకొచ్చి ఒక ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా ఎదగటానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఐక్యతా విజయపదం పాదయాత్ర చేపట్టి తడ నుంచి తుని వరకు 2973 కిలోమీటర్ల పాదయాత్ర చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంతోమంది పేదల ప్రజల యొక్క సమస్యలు తెలుసుకొని ఉన్నారు. ఈ సమస్యలను ఏ విధంగా పేదలకు మనం తీర్చగలమంటే రాజ్యాధికారం ద్వారా తీర్చగలమనే ఆలోచనతోనే మన ఐఏఎస్ విజయకుమార్ సార్ పార్టీ స్థాపించి ఈరోజు పార్టీ బలోపేతానికి ప్రయత్నం చేస్తున్నారు. మేము మా జిల్లాలో ఖచ్చితంగా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లోనే ప్రతి మండలంలో, ప్రతి ఎంపీటీసీ పరిధిలో, ప్రతి పంచాయతీలో కూడా పోటీ చేయించడానికి మా అధ్యక్షులు వారు ఒక మంచి నిర్ణయంతో, దృఢ సంకల్పంతో రాజ్యాధికారం వైపు మేము నడవటానికి ఏ విధంగా కాన్షీరామ్ సిద్ధాంతాలు, మహాత్మా జ్యోతిరావు పూలే వారందరి ఆలోచన విధానం, వారి సిద్ధాంతాలతోనే మేము ఈ రాష్ట్రంలో రాజ్యాధికారం వైపు మేము నడుస్తామనే ఆలోచనతోనే మన విజయకుమార్ సార్ నిర్ణయించుకున్నాడు. కాబట్టి మేము కూడా ఆయన వెంట నడిచి ఖచ్చితంగా భవిష్యత్తులో బహుజనులు, అగ్రకులాల పేదలందరూ కూడా రాజ్యాధికారం వైపు వచ్చేటట్టు మా వంతుగా మేము కష్టపడి మేమందరం కూడా రాజ్యాధికారం వచ్చేంత వరకు ఖచ్చితంగా కష్టపడి పనిచేసి రాజ్యాధికారం సాధించే వరకు మేము పోరాడతామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.
నా పేరు పాలడుగు విజయేంద్ర బహుజన్. నేను లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త. భారత రాజ్యాంగాన్ని రద్దు చేస్తామని వాళ్ళు అహంకారంగా ప్రకటించడానికి కారణం ఈ రాష్ట్రంలో మనం వేసిన ఓటు అది బీజేపీకి పడింది. తెలుగుదేశానికి వేసిన ఓటు, జనసేనకి వేసిన ఓటు, బీజేపీకి వేసిన ఓటు. వాళ్ళు రాజ్యాంగం రద్దు చేయడానికి వాళ్ళ చేతిలోకి ఆయుధంలాగా ఇచ్చే మనం వేసిన ఓటు ఈరోజు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అయితేమి, ఆ మూడు పార్టీలకైతేమి మనం వేసిన ఓటు మన రాజ్యాంగాన్ని తీసేసి, మన హక్కుల్ని తీసేసి, మన మీద దాడి జరిగితే మనకి అండగూడ దిక్కులేని పరిస్థితిని తయారు చేసే పరిస్థితి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కుట్రపూరితంగా చేస్తూ ఉన్నాయి. దీనికి ప్రత్యామ్నాయంగా ఈరోజు మరి మనుస్మృతి పీడితులు ఎవరైతే ఉన్నారో, రాజ్యం లేకుండా ఎవరైతే ఉన్నారో, అధికారం లేకుండా ఎవరైతే ఉన్నారో, పీడితులుగా ఎవరైతే ఉన్నారో, న్యాయం కోసం అరుస్తూ ఎవరైతే ఉన్నారో, చిన్న చిన్న ఇంటి స్థలం, ఇల్లు, లోను, బర్రె గొర్రె అని ఆఫీసుల చుట్టూ దేబరిస్తా తిరిగే అడుక్కునే దేబరించేటువంటి దుర్మార్గమైన పరిస్థితిని దీని నుంచి బయటపడాలంటే ఇక్కడ ఉన్నటువంటి బాధలన్నీ అనుభవిస్తున్న రాజ్యాధికారంలో భాగస్వామ్యం లేకుండా ఎవరైతే ఉన్నారో వాళ్ళు అధికారంలోకి వస్తే తప్పితే ఈ పరిస్థితి మారదనేటువంటి ఉద్దేశంతో మరి జ్ఞానం తన ప్రతిభతో, తన జ్ఞానంతో, తన ప్రతిభతో ఐఏఎస్ను కొట్టి ఈ రాష్ట్రంలో అడ్మినిస్ట్రేషన్ మొత్తం తెలుసుకొని ఎక్కడ మూలం ఉంది, రాజ్యాధికారంలో మూలం ఉంది, పేదరికం పోవాలంటే, ఈ దాడులు పోవాలంటే, ఈ అవమానాలు పోవాలంటే ఆయన ఒక రాజకీయ పార్టీ పెట్టి మన ముందుకు తీసుకొచ్చాడు. అందరం ఓట్లేయటం ద్వారా మరి మెజారిటీగా ఉన్నటువంటి ప్రజలు అధికారంలోకి రావటం ద్వారానే అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయని ఆయన పెట్టిన పార్టీని అందరం ముందుకు తీసుకెళ్లి బలోపేతం చేయాలని కోరుతూ జేబీ.
నేను లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని. ఈరోజు లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ స్థాపించి ఏడాదైన సందర్భంగా అధ్యక్షులు దళాధిపతి విజయ్ కుమార్ ఐఏఎస్ గారి ఆదేశాల మేరకు ఈ ప్రకాశం జిల్లాలో పార్టీని బలోపేతం చేయడం, సంస్థాగత నిర్మాణాన్ని పటిష్టం చేయడం గురించి ప్రకాశం జిల్లా సమన్వయకర్త దమ్ము కేశవులు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా అన్ని నియోజకవర్గాల నుంచి, ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని అన్ని నియోజకవర్గాల నుంచి మేమందరం కూడా సమావేశమై ఈ లిబరేషన్ కాంగ్రెస్ పార్టీని పేదల కోసం, పేదల కొరకు పేదలే తమ రాజ్యాన్ని పరిపాలించుకునేలాగా ఒక నూతన సిద్ధాంతాన్ని సృష్టించి అన్ని కులాల్లోని పేదలకి ఈ రాజ్యాధికారం యొక్క రుచిని ఏర్పాటు చేయాలని, దాని తాలూకా సమస్యల పరిష్కారం వైపు తన సమస్యలే తమ పేదల సమస్యలే పేదలకు తెలుసు కాబట్టి పేదలే పెత్తందారులుగా ఈ పేదలే రాజ్యాధికారం చేపట్టి ఈ పార్టీ ద్వారా రాబోయే రోజుల్లో పేదలందరూ కూడా సుఖ సంతోషాలతో జీవించాలని దళాధిపతి విజయకుమార్ ఐఏఎస్ గారి లక్ష్యం కాబట్టి అందులో భాగంగానే లిబరేషన్ కాంగ్రెస్ పార్టీని స్థాపించి మాలాంటి యువకులందరినీ కూడా న్యాయవాదులను కానీ, ఉద్యోగస్తులను కానీ, మరియు డాక్టర్లని, సోషల్ వర్కర్స్ని, అంతకుముందు పనిచేసిన సీనియర్ దళిత సంఘాల నాయకులు కానీ, ప్రజా సంఘాల నాయకులను అందరినీ కూడా కలుపుకొని ఈరోజు దమ్ము కేశవులు గారి నాయకత్వంలో మా పార్టీ బలోపేతం గురించి చర్చించి మేము పటిష్టమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వచ్చిన ప్రతి కార్యకర్తకు, ప్రతి నాయకులకి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తాను.
నా పేరు ఎం బుద్ధకోటి, కొండేపి నియోజకవర్గ లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిని. ఈరోజు లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యకర్తల సమావేశం జరుగుతూ ఉంది. ముఖ్యంగా లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మన దళాధిపతి విజయ్ కుమార్ గారి నాయకత్వంలో పేదల చేత, పేదల కొరకు, పేదలచే ప్రభుత్వాన్ని నిర్మించటమే ప్రధాన ఎజెండాగా పెట్టుకొని పేదలు రాజ్యాధికారంలోకి రావాలని చెప్పి ఒక ఎజెండా పెట్టుకొని ముందుకు వస్తున్నటువంటి తరుణంలో ఈ ప్రకాశం జిల్లాలో కూడా లిబరేషన్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేటువంటి క్రమంలో ఈ సమావేశం అనేటువంటి నిర్వహించడం జరిగింది. మిత్రులారా, పేదలు అనేటువంటి వాళ్ళు రాజ్యాధికారం వైపు వచ్చేంత వరకు మేమందరం కూడా కట్టుబడి పనిచేస్తామని చెప్పి దళాధిపతి విజయ్ కుమార్ గారి నాయకత్వంలో మేమందరం కూడా పార్టీని బలోపేతం చేసి రాజ్యాధికారం వైపు పయనిస్తామని చెప్పి కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను. జై భీమ్.